Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వల్లి చెల్లి వల్లిని చూడడం కోసం రామరాజు ఇంటికి వస్తుంది. ఇక తన చెల్లెలు రావడంతో వల్లి చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. ఇద్దరూ కూడా కిచెన్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. వల్లి తన చెల్లికి కావలసినవన్నీ కూడా చేసి పెడుతూ ఉంటే తను తింటూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే వల్లిని అడుగుతూ ఉంటుంది, అక్క ఇంకేంటి విశేషాలు, ఈ ఇంట్లో నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా, అమ్మ ఒకసారి చూసి రమ్మని పంపించింది అని చెప్పగానే ఇక వల్లి చూస్తున్నావు కదా అని అంటే, చూస్తున్నానక్క, నువ్వైతే ఇక్కడ సంతోషంగానే ఉన్నావు అని అంటుంది. మరో పక్క సేటు వచ్చి డబ్బు కోసం నిలదీయడంతో చందు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకో 10 రోజుల్లో డబ్బు తీసుకురాకపోతే సేటు అన్నంత పని చేసేలా ఉన్నాడు. వల్లిని అడిగితే వల్లి వాళ్ళ వాళ్ళని అడుగుతుందో లేదో, వల్లికి ఒకసారి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఇక వల్లికైతే ఫోన్ చేస్తూ ఉంటాడు. వల్లి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇక బుజ్జి, అక్క ఎవరక్క ఫోను అని అంటే, ఇంకెవరు బుజ్జి, మీ బావగారే, రోజు ఆఫీస్కి వెళ్ళినా కూడా నాతో మాట్లాడంది మీ బావగారు ఉండనే లేదు, అందుకే ఫోన్ చేశారు అని చెప్పి వల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు బా, ఏంటి బాగా గుర్తొస్తున్నానా, ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ సిగ్గుపడిపోతూ ఉంటుంది. అది చూసి బుజ్జి కూడా సంతోషపడుతుంది. అప్పుడు చందు, అది కాదు వల్లి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, చాలా సీరియస్ మ్యాటర్ అని అంటాడు. అది విని ఇక వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వల్లి అలా షాక్ అయిపోవడం చూసి బుజ్జి కూడా షాక్ అయిపోయి ఏంటక్కా అని సైగలు చేస్తుంది. అప్పుడు వల్లి స్పీకర్ పెట్టి ఇద్దరూ కూడా వింటూ ఉంటారు. అప్పుడు చందు, వల్లి, ఇందాక నేను 10 లక్షల రూపాయలు అప్పుగా తెచ్చిన సేటు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి నన్ను అందరి ముందు నిలదీశాడు. నా పరువు పోయినంత పని అయ్యింది.
అని చెప్పగానే వల్లి చెల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వల్లి అదేంటి బా అని అంటూ ఉంటే, లేకపోతే వాళ్ళు మాత్రం ఎన్ని రోజులని ఓపిక పడతారు వల్లి, నేను పెళ్ళి అయిపోగానే 10 రోజుల్లోనే డబ్బిస్తానని చెప్పాను, కానీ ఇప్పటి వరకు కూడా మీ వాళ్ళు డబ్బు ఏర్పాటు చేయలేదు. మీ వాళ్ళ వల్ల నేను తలెత్తుకోలేకపోతున్నాను. సేటు ఇక్కడికి వచ్చి డబ్బు గురించి అడిగితే నా మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. చూడు, ఇంకో 10 రోజుల్లో సేటుకి డబ్బు కట్టకపోతే సేటు నేరుగా మా నాన్న దగ్గరికే వచ్చి డబ్బు విషయం తేలుస్తాను అంటున్నాడు. అదే జరిగితే నాన్న తట్టుకోలేడు. నాన్న దృష్టిలో నేను మోసం చేసిన వల్ల మిగలలేను. అందుకే వల్లి, నువ్వు చెప్తావో లేకపోతే నన్ను చెప్పమంటావో కానీ మీ వాళ్ళని ఇంకో 10 రోజుల్లో 10 లక్షలు తీసుకొచ్చి ఇవ్వమను. లేకపోతే ఈసారి పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. నేనే నేరుగా మీ ఇంటికి వెళ్ళి మీ వాళ్ళతో తేల్చుకుంటాను అని చందు కోపంగా మాట్లాడుతూ ఉంటే వల్లి బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వల్లి ఫోన్ కట్ చేసిన తర్వాత చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బుజ్జి, ఏంటక్క బావగారు ఇంకా ఆ 10 లక్షల గురించి అడుగుతూనే ఉన్నాడా అని అంటే, ఇక వల్లి అటు ఇటు చూసి ఇంట్లో ఎవరైనా వింటారు అని బుజ్జిని పెరట్లోకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక బుజ్జి, చెప్పక్క ఆ 10 లక్షలు బావ ఏదోలాగా మేనేజ్ చేస్తాడని మేమంతా అనుకుంటున్నాం, కానీ అది ఇంకా జరగలేదన్నమాట అని అంటూ ఉంటే అప్పుడు వల్లి, ఎలా జరుగుతుంది బుజ్జి, అమ్మ నేను ఎంత చెప్పినా వినకుండా పెళ్లి ఖర్చుల కోసం ఆయన దగ్గరే 10 లక్షల రూపాయలు తీసుకుంది. ఇప్పుడు ఆ 10 లక్షలే మా మెడకి పాములా చుట్టుకున్నాయి. ఆ 10 లక్షల వల్ల నా కాపురం ముక్కలయ్యే పరిస్థితే వస్తుంది అని చెప్పి వల్లి బుజ్జి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేమ నర్మద అటుగా వెళ్తూ వల్లి మాటలు వింటూ ఉంటారు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఎవరు ఎవరు ప్రేమ అని అంటే, అదే అక్క ఆ వల్లి చెల్లి వచ్చింది, అందుకే ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టున్నారు అని చెప్పగానే అప్పుడు నర్మద, వల్లి ఏ విషయం గురించో టెన్షన్ పడుతున్నట్లు కనిపిస్తుంది కదా ప్రేమ అని అంటే, అవునక్క నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. ఇక కాస్త దగ్గరగా వెళ్ళి వల్లి మాటలు వింటూ ఉంటారు. ఇక వల్లి, చూడు బుజ్జి, ఇంకో 10 రోజుల్లో 10 లక్షలు దొరకకపోతే నా కాపురం ముక్కలైపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వే అమ్మతో ఈ విషయాన్ని చెప్పు.
అని వల్లి అంటూ ఉంటే ఇక బుజ్జి కూడా అలాగే అంటుంది. వల్లి 10 లక్షల గురించి మాట్లాడుతూ టెన్షన్ పడ్డం చూసి ఇక ప్రేమ నర్మద షాక్ అయిపోతారు. అక్క 10 లక్షలేంటి, ఆ 10 లక్షల గురించే వల్లి ఎందుకో టెన్షన్ పడుతుంది అని అంటే అప్పుడు నర్మద అవును ప్రేమ, నాకు అలాగే అనిపిస్తుంది, ఈ విషయాన్ని తేల్చాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లి బుజ్జి ఇంట్లోకి వస్తూ ఉంటే వల్లి అక్క ఒక్క నిమిషం ఆగు అని అంటుంది. ఇక అప్పుడు వల్లి ఏంటి నర్మదా ఏం కావాలి అని అంటే, ఏమీ వద్దు కానీ ఇందాక మీ చెల్లితో 10 లక్షలు అని ఏదో మాట్లాడుతున్నావు, టెన్షన్ కూడా పడుతున్నావు, ఏంటి ఏం జరిగింది అసలు 10 లక్షలకి మీరు టెన్షన్ పడ్డానికి కారణమేంటి అని నర్మద అడుగుతుంది. నర్మద అలా అడిగేసరికే వల్లి బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వల్లి ఇదేంటి నర్మద, నేను బుజ్జితో మాట్లాడిన మాటలన్నీ వినేసి ఉంటుందా అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు వల్లి ఏంటి నర్మదా, ఏదో మా చెల్లి వస్తే కష్ట సుఖాలు మాట్లాడుకుంటున్నాను, అక్కడి విషయాలు అడిగి తెలుసుకుంటున్నాను, ఆ మాత్రం దానికే నువ్వు ఇలా అంటున్నావేంటి అని అంటే, లేదక్కా నువ్వు ఇంకే విషయం గురించో బాధపడుతున్నావు, అది మీ ఇంటి విషయమైతే పట్టించుకునే దాన్ని కాదు, ఇది ఒకవేళ మన ఇంటికి సంబంధించిన విషయమైతే అది సీరియస్ కాకముందే తెలుసుకోవాలి అని నర్మద అంటూ ఉంటే ఇక వల్లి అయితే కావాలనే గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నర్మదా, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఊరి నుండి మా చెల్లి వస్తే తనతో మాట్లాడకూడదా అని అంటూ ఉంటే అప్పుడే వేదవతి అక్కడికి వస్తుంది. ఏంటే ఎప్పుడు చూసినా మీరు జుట్లు పట్టుకొని కొట్టుకుంటూనే ఉంటారా, ఏమైంది మళ్ళీ మీ మధ్య ఎందుకు గొడవ అని అడుగుతుంది. అప్పుడు నర్మద అత్తయ్య ఇది గొడవ కాదు, ఒక విషయం గురించి తెలుసుకోవడం అని అంటుంది. ఇక వేదవతి ఒక విషయం గురించి తెలుసుకోవడమా, ఏంటా విషయం అని అంటే అప్పుడు నర్మద మీరు ఏరు కోరి ప్రేమగా తెచ్చుకున్న కోడలు ఏవో 10 లక్షలని చెప్తూ టెన్షన్ పడుతుంది, దేనికా అని అడిగితే సమాధానం చెప్పడం లేదు అని నర్మద అంటుంది. ఇక వేదవతి కూడా వల్లితో 10 లక్షలా, ఏంటమ్మా వల్లి ఆ 10 లక్షలేంటి అని అంటే ఇక వల్లి బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చెప్పాలో అర్థం కాక చూస్తూ ఉంటారు. ఇక వల్లి కవర్ చేస్తూ అదే అత్తయ్య, మొన్ననే మా పెళ్లి జరిగింది కదా, మా పెళ్లి కోసం మా అమ్మ వాళ్ళు చాలా డబ్బు అప్పుగా తెచ్చారు, అన్ని అప్పులు తీరగా ఓ 10 లక్షలు ఉన్నాయి, వాటి గురించే మా చెల్లితో చెప్తూ చాలా బాధపడుతున్నాను. నా పెళ్ళి అంటే ఎలాగోలా అయిపోయింది, ఇప్పుడు ఆ 10 లక్షల అప్పు తీర్చి మళ్ళీ మా చెల్లికి పెళ్లి చేయాలి కదా, అందుకే ఆ విషయం గురించే మా చెల్లితో చెప్పి బాధపడుతున్నాను అని అంటూ ఉంటే ఇక ప్రేమ నర్మదకైతే అస్సలు నమ్మకం కలగదు. ఇక వేదవతి కూడా నర్మదాతో, చూశారు కదా వాళ్ళ పుట్టింటి విషయం గురించి మాట్లాడుతూ ఉంటే మీకెందుకే అంత కోపం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే బుజ్జి అక్క నేను వస్తాను అని ఇక బుజ్జి కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ నర్మద మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క డౌట్ లేదు, వల్లి మన దగ్గర ఏదో విషయాన్ని దాస్తుంది, అది మన ఇంటికి సంబంధించిన విషయమే అని అంటే ఇక నర్మదా కూడా అవును ప్రేమ, నాకు అలాగే అనిపిస్తుంది, అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఓ 2 రోజులు గడిచిన తర్వాత చందు అయితే వల్లిని పదే పదే ఆ 10 లక్షల గురించే అడుగుతూ ఉంటాడు. ఒకరోజు వల్లి కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా చందు కిచెన్లోకి వెళ్తాడు. ఇక వల్లితో, వల్లి నేను చెప్పిన విషయం ఏం చేశావు అని అంటే అప్పుడే ఇక వల్లి ఏంటి బా అది అని అడుగుతుంది. ఇక చందు, అదే ఆ 10 లక్షల గురించి మీ వాళ్ళని అడగమని చెప్పాను కదా అని వల్లితో చెప్తూ ఉంటాడు. అప్పుడే అటుగా నర్మదా వెళ్తూ చందు వల్లిలా మాటలు వింటూ ఉంటుంది. ఇక చందు, చాలా ఇబ్బంది అవుతుంది వల్లి, సేటు 10 లక్షల కోసం నన్ను పదే పదే విసిగిస్తున్నాడు. ఈ 10 రోజుల్లో అనుకున్నట్టుగా డబ్బు ఇవ్వకపోతే మా నాన్నతో చెప్పి ఇక డబ్బు తీసుకుంటాను అంటున్నాడు. మా నాన్నకి ఈ విషయం తెలిస్తే చాలా ప్రమాదం వల్లి, అందుకే ఎలాగైనా మీ వాళ్ళని డబ్బు ఏర్పాటు చేయమను. ఆ రోజు పెళ్లి ఖర్చుల కోసం మీ దగ్గర డబ్బు లేదు అని నేనే అప్పు చేసి పెళ్లి ఖర్చులకి డబ్బిచ్చాను, తర్వాత ఇస్తానని చెప్పి మీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా డబ్బు ఇవ్వలేదు అని చందు అంటూ ఉంటే ఆ మాటలు విని నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చందు వల్లితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే చందు మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ అక్కడికి వస్తుంది. ఏంటక్కా ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అంటే ఇక నర్మద ప్రేమతో అసలు విషయం మొత్తం కూడా చెప్తుంది. ప్రేమ, మనకి తెలియకుండా ఏదో జరుగుతుంది, బావగారు వల్లితో మాట్లాడుతుంటే విన్నాను, అసలు బావగారి పెళ్ళికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా అని అంటే, అదేంటక్క వాళ్ళే కదా పెళ్లి చేసి ఇచ్చింది, మనకి డబ్బుతో ఏమవసరం అని అంటుంది. అప్పుడు నర్మద, లేదు ప్రేమ, బావగారు వల్లి వాళ్ళ కుటుంబానికి పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు అప్పు చేసి మరీ ఇచ్చారు, అది కూడా మామయ్య గారికి తెలియకుండా అని చెప్పగానే ప్రేమ షాక్ అయిపోతుంది. ఏంటక్కా నువ్వు చెప్పేది అని అంటే, అవును ప్రేమ, బావగారు వల్లితో మాట్లాడుతుంటే విన్నాను. బావగారు అప్పు తీసుకొచ్చిన సేటు 10 రోజుల్లో డబ్బు ఇవ్వమని, లేకపోతే మామయ్య గారి దగ్గర బావగారి గురించి చెప్తానని బెదిరించాడంట. నాకు ఇప్పుడు అర్థమవుతుంది ప్రేమ, ఆ రోజు వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు వల్లి తనతో ఈ విషయం గురించే మాట్లాడుతుంది, మనకి అప్పుడు అర్థం కాలేదు. చూస్తుంటే మనం పెద్దగా మోసపోయినట్లు కనిపిస్తుంది ప్రేమ అని చెప్పగానే ఇక ప్రేమ కూడా నాకు అలాగే అనిపిస్తుంది అక్క, పాపం బావగారు ఎంత బాధపడుతున్నారో. నిజంగా ఆ వల్లి వాళ్ళు అంత డబ్బు ఉన్న వాళ్ళే అయితే బావగారికి ఇవ్వాల్సిన డబ్బు ఎప్పుడో ఇచ్చేసేవాళ్ళు కదా అని అంటే, అప్పుడు నర్మద, లేదు ప్రేమ, అసలు వాళ్ళకి ఆస్తులున్నాయన్నమాట పచ్చి అబద్ధంలా కనిపిస్తుంది. వాళ్ళకి ఆస్తులు ఇల్లు ఇవేవీ లేవు, పైకి మాత్రమే అలా నటిస్తున్నారనిపిస్తుంది అని చెప్తూ ఉంటే అప్పుడు ప్రేమ, అలా ఎలా చెప్పగలవక్క, మనం ఈ విషయాన్ని చెప్తే ఇంట్లో ఎవరు నమ్ముతారు అని అంటే, నమ్మించాలి ప్రేమ, అందుకే సాక్ష్యాలతో సహా ఆ వల్లి నిజస్వరూపం, తన కుటుంబం చేసిన మోసాన్ని మామయ్య గారికి బావగారికి తెలిసేలా చేయాలి, లేకపోతే వాళ్ళు ఇంకా మన కుటుంబాన్ని మోసం చేస్తూనే ఉంటారు అని అంటుంది. అది విని ప్రేమ, ఇప్పుడు ఏం చేద్దాం అక్క అని అంటే, ఇక నర్మద ప్రేమకి ఒక ప్లాన్ని చెప్తూ ఉంటుంది. రేపు ఉదయమే మనం వల్లి వాళ్ళ పుట్టింటికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అని అంటుంది. ఇక ప్రేమ, మనం ఎలా వెళ్ళడం అక్క అని అంటే, మారువేషంలో వెళ్ళాలి ప్రేమ, మన కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం తప్పదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఉదయం కాగానే ప్రేమ నర్మద ఇద్దరూ కూడా రెడీ అయ్యి వల్లి ఇంటికి బయలుదేరతారు. ఇక మారు వేషాల్లో మూతికి మాస్కులు పెట్టుకొని వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటారు. వల్లికి పెళ్లి చేసినప్పటి ఆ పెద్ద ఇంటికే వెళ్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళి ఎవరండి అని పిలవగానే ఆ ఇంటి ఓనర్ అయితే కిందికి వస్తూ ఉంటాడు. ఆ ఓనర్ని చూసి ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక అతను వాళ్ళతో ఎవరు కావాలండి, ఎందుకొచ్చారు అని అడుగుతాడు. అప్పుడు నర్మద ఈ ఇంట్లో ఈ ఇంటి ఓనర్ ఎక్కడా అని అంటే అప్పుడు అతను ఏంటండి మా ఇంటికి వచ్చి నన్నే ఈ ఇంటి ఓనర్ ఎక్కడా అని అడుగుతారేంటి, ఈ ఇల్లు నాదే, నేనే ఈ ఇంటికి ఓనర్ని అని అంటాడు. అది విని ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ ఏంటండి ఇది మీ ఇల్లేంటి, ఈ ఇల్లు భాగ్యం వాళ్ళ ఇల్లు కదా అని చెప్పగానే అతను షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇది భాగ్యం ఇల్లా, ఎవరు చెప్పారు మీతో అని అంటే ఎవరో చెప్పడం ఏంటండి, తన పెద్ద కూతురు పెళ్ళి ఈ ఇంట్లోనే కదా చేసింది, అప్పుడు ఇక్కడికి వచ్చాము అని అంటారు. అప్పుడు అతను ఓహో అదా విషయం, ఇది నేను ఆ పెళ్లి చేసిన రోజులు ఆ భాగ్యానికి రోజుకు 2000 చొప్పున రెంట్కిచ్చాను, అంతేకాని ఇదేమి వాళ్ళ సొంత ఇల్లు కాదు, ఇంత పెద్ద ఇల్లు వాళ్ళకి జీవితంలో లేదు, వాళ్ళకి ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, తినడానికి సరైన తిండి కూడా లేదు, అలాంటి వాళ్ళకి ఇంత పెద్ద ఇల్లు ఉందంటే మీరు ఎలా నమ్మారు అని చెప్పగానే ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక నర్మద ఇప్పుడు ఆ భాగ్యం ఎక్కడుంటుందో మీకు తెలిస్తే కాస్త అడ్రస్ చెప్తారా అని అంటారు. ఇక అతను భాగ్యం అడ్రస్నైతే నర్మదా ప్రేమకి చెప్పగానే నర్మదా ప్రేమ ఇక బయలుదేరుతూ ఉంటారు. ప్రేమ నర్మదాతో ఏంటక్క చూస్తుంటే అంత అయోమయంగా ఉందేంటి, ఈ ఇంట్లోనే కదా శ్రీవల్లి బావగారికి పెళ్లి చేశారు, మరిప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండకపోవడం ఏంటి, ఆ ఇంటిని 2 రోజులు రెంట్కు తీసుకోవడం ఏంటి అని అంటే ఇక నర్మద ఇంకా అర్థం కాలేదా ప్రేమ, మనం ఊహించిందే నిజమైంది, నిజంగా ఆ శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు లేవు, ఆస్తులున్నాయని మనల్ని నమ్మించి మోసం చేసి అబద్ధాలు ఆడి శ్రీవల్లికి బావగారికి పెళ్లి చేశారు అని చెప్పగానే ప్రేమ షాక్ అయిపోతుంది. ఇంత మోసమా అక్క, ఈరోజు వాళ్ళ పాపం పండింది, మనం ఆ భాగ్య నిజ స్వరూపాన్ని మామయ్య గారి ముందు బావగారి ముందు బయట పెట్టాలి అని అనుకొని ఆ ఇంటి ఓనర్ చెప్పిన అడ్రస్కి అయితే వెళ్తారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే ఆ వీధిలో అన్ని మురికి కాలువలు, పూరి గుడిసెలు, పాత గోడలు కనిపిస్తూ ఉంటాయి. అది చూసి ప్రేమ నర్మదకైతే ఏమీ అర్థం కాదు. ఇక భాగ్యం ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి లోపలికి చూస్తూ ఎవరండి ఇంట్లో అని అంటూ ఉంటారు. ఇక ఆ పిలుపు విని భాగ్యం, భాగ్యం భర్త బుజ్జి అయితే బయటికి వస్తూ ఉంటారు. వాళ్ళు అలా వస్తూ ఉంటే వాళ్ళ అవతారాలు చూసి ప్రేమ నర్మద షాక్ అయిపోతారు. భాగ్యం ముడతపోయిన మాసిన చీరలో చింపిరి జుట్టుతో ఉంటుంది. ఇక వల్లి వాళ్ళ నాన్న అయితే టీషర్టు లుంగీ కట్టుకొని టిఫిన్ అమ్ముకోవడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ వేషాలు చూసి నర్మదా ప్రేమ అయితే షాక్ అయిపోయి కంగు తింటారు. ఇక భాగ్యం మాస్కులు పెట్టుకున్న నర్మదా ప్రేమని గుర్తుపట్టదు. ఇక ఎవరు అనుకొని, ఎవరండి, ఎవరు కావాలి మీకు అని అడిగితే అప్పుడు నర్మదా, ఏమండి మేము జనాభా లెక్కల వాళ్ళమండి, మీ డీటెయిల్స్ కావాలి, మీకు ఆస్తులు మీ వివరాలు కావాలి అని చెప్పగానే అప్పుడు ఇక భాగ్యం, ఓహో అట్టాగా చెప్తాను రాసుకోండి అని చెప్తూ ఉంటే ప్రేమ, చెప్పండి ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని అంటే, నేను, నా పేరు భాగ్యం, మా ఆయన గారు, నా చిన్న కూతురు బుజ్జి, మొన్నటి వరకు నా పెద్ద కూతురు శ్రీవల్లి కూడా ఉండేదనుకోండి, కానీ ఇప్పుడు తనకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేశాము అని చెప్తూ ఉంటే ఇక నర్మదా ప్రేమ ఏదో రాసుకుంటున్నట్లు నటిస్తూ ఉంటారు. ఇక నర్మదా, మీకు ఆస్తులు మీ వివరాలు కావాలండి అని చెప్తూ ఉంటే అప్పుడు భాగ్యం, ఇదిగో అమ్మాయి, మాకంటూ ఎలాంటి ఆస్తులు లేవు, మేమే ఆస్తులం, మాకు మేమే ఆస్తులం, మాకు ఎలాంటి ఆస్తులు లేవు అని చెప్పగానే ఇక ప్రేమ నర్మద షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మీరు ఏం పని చేస్తారు అని అంటే అప్పుడు ఇక భాగ్యం, ఏం చేస్తామా, మా ఆయన వీధులమ్మటి టిఫిన్ అమ్ముకుంటూ ఉంటాడు, నేను ఇంట్లో ఉండి ఆ టిఫిన్ చేసి పెడుతూ ఉంటాను, అదే మా జీవనాధారం అని చెప్తూ ఉంటే ప్రేమ నర్మద షాక్ అయిపోయి నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటారు. ఇక ఆ డీటెయిల్స్ అన్నీ రాసుకున్న తర్వాత ప్రేమ నర్మద, సరేనండి మేము ఇక వెళ్తాం అని చెప్పగానే అప్పుడు భాగ్యం, అదేంటండి అప్పుడే వెళ్తారు, మరి ఇవన్నీ రాసుకున్నారు కదా, మాకు గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా భూములు కానీ ఫ్రీగా ఇల్లు కానీ ఇస్తారా అని అంటే అప్పుడు నర్మద, ఓ ఇస్తారండి, తప్పకుండా ఇస్తారు, రేపో మాపో మీకు కావలసినవన్నీ మీకే మీ దగ్గరికే వస్తాయి అని చెప్పగానే భాగ్యం అయితే మురిసిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క మనం అనుకున్నదే నిజమైంది, ఈ భాగ్యం శ్రీవల్లి వీళ్ళంతా మన కుటుంబాన్ని మోసం చేశారు, పాపం మామయ్య బావగారు ఇది తెలియక వీళ్ళని ఎంతో అభిమానిస్తున్నారు అని చెప్తూ ఉంటే అప్పుడు నర్మద, లేదు ప్రేమ, ఈ విషయాన్ని మనం బయట పెట్టాలి, లేకపోతే ఈ భాగ్యంని చూస్తూ ఉంటే మన ఇంట్లో ఉన్న డబ్బుని నగల్ని మన సంపాదన అంతా కూడా తన కూతురు చేత ఇక్కడికి చేరవేసే రకంలా ఉంది, అలా జరగడానికి వీల్లేదు అంటే మనం తొందరపడాలి అని చెప్తూ ఉంటే ఇక ప్రేమ కూడా సరే అంటుంది. మరి చూద్దాం భాగ్యం నిజస్వరూపం రామరాజు చందులకి చెప్తారా లేదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.